Good morning. Hello, ఏం చేస్తున్నారు? live కొరకు ఎదురు చూస్తున్నారా? మంచిది, మంచిది, మంచిది. దేవుని వాగ్దానాలు వింటూ మన ఆత్మీయ జీవితంలో నడుస్తున్నాం. గొప్ప భాగ్యం ఇది. కానీ ఈరోజు ఉదయకాలం మరీ శ్రేష్టమైన మాట నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఏమని మాట్లాడతారంటే, యోహాను సువార్త 16వ అధ్యాయం 24 వచనంలో, ఇంతవరకు మీరు నా పేరట ఏం అడగలేదు, ఇదిగో ఇప్పుడు మీరు అడగండి, మీ సంతోషం పరిపూర్ణట్టుగా అడగండి, మీకు దొరుకుతుంది. ప్రభు అంటాడు, మీరు అడిగటమే లేటు, నేను ఇవ్వటానికి ఇష్టపడుతున్నాను. ఒకరోజు సమూయేలు తల్లి అన్న మందిరంలోకి వెళ్ళి బలిపీఠ దగ్గర అడిగింది, ఏమనంటే, ప్రభువా నాకు సంతానం లేదయ్యా, నాకు బిడ్డను దయచేయి. దేవుని దాసుడు అక్కడ చాలా విషయాలు మాట్లాడాడు. కానీ ఇదిగో నీ కౌగిట్లో కుమారుడు ఉంటాడు, వెళ్ళమ్మా అన్నాడు. సమూయేలుని పెంచి పెద్దవాడిని చేసి దేవునికి సమర్పించింది. ఎవరు ఆమెకు దినం గొడ్రాలు గొడ్రాలు అని పిలిపించాడు. వాగ్దానం వింటున్న తల్లి, ఈరోజు ఎవరైనా అలాంటి వారు మీ కుటుంబంలో ఉంటే వాగ్దానము చేసిన యేసయ్యని మనస్ఫూర్తిగా అడగండి. ఈ మంచి ఉదయకాలం, మహిమగల ఉదయకాలం, మహాదేవుడు నాతో మాట్లాడుతున్నాడు, అడుగుడి మీకు ఇవ్వబడును అనే మాట లాంటి మాట అడుగుతున్నాడు. ఇంతవరకు నన్ను అడగలేదు, అడగండి ధైర్యంగా, విశ్వాసంతో అడగండి, పట్టుదలతో అడగండి, దేవుడు మీకు సంతానాన్ని ఇస్తున్నాడు. ఆమేన్. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అన్న ప్రభువే ఇదివరకు ఏం అడగలేదు, ఇప్పుడు మీరు అడుగుతున్నారు అని ప్రభు చెప్పాడు. కొంతమంది ఏమడుగుతున్నారంటే, ఒకరోజు 10 మంది కుష్ఠరోగులు, 10 మంది కుష్ఠరోగులు కేకలేస్తున్నారు, కేకలేస్తున్నారు, కేకలేస్తున్నారు. ప్రభు అన్నాడు, మీకు స్వస్థత కలుగునుగా కారణం చెప్పాలి కదా అడగమంటే. ఆయనేమన్నాడు, మీరు మీ దేహమును దేవాలయమునికి వెళ్ళి యాజకులకు కనుపరుచుకోండి. వెళ్ళారు. వాళ్ళు వెళుతూ ఉండగా దేవుని సన్నిధికి వెళ్ళేవాడు స్వస్థ శక్తులు అవ్వటానికి దేవుడు కృప దయచేశాడు. ఒకరోజు బర్తొలొమయి గుడ్డివాడు అడుగుతున్నాడు, దావీదు కుమారుడు నన్ను కరుణించవా అని. దేవుడు ఆయన కరుణించాడు. వాడుకున్న పాత బ్రతుకు తీసి పాడేశాడు. వాడికి సంతోషము కలగటానికి దేవుడు కృప దయచేశాడు. తల్లి, నాయన గారు, మీ కుటుంబంలో ఏం అడగాలనుకుంటున్నారు, ఏ సమస్యలతో ఉన్నారో నిర్భయముగా అడగండి. నా ప్రభు ఇవ్వగల సమర్థుడు. మేము ఒక చిన్న కోళ్ళ ఫారంలో ప్రార్థన చేసాం, కోళ్ళ వ్యాపారం చేసాం, మేము టైంలో పౌల్ట్రీస్ మెయింటైన్ చేసాం. అవి తీసేసాక ఆ పౌల్ట్రీలో ఆరాధన మొదలుపెట్టాం. మందిరం కావాలి ప్రభు అన్నాం. ఒక చక్కటి మందిరం ఇచ్చాడు. 60 33 ఎడల్పు కలిగిన మందిరం. ఒక 300 మంది ఇంచుమించు కూర్చోగలిగిన వారు. సరిపోవట్లే, చాలా ఇబ్బంది పడుతున్నాం. మళ్ళీ అడిగాం, ఇదిగో ఈ దీవెన మందిరాన్ని ఇచ్చాడు ఇక్కడ. దీనికి మధ్యలో చాలా జరిగినాయి. మీరు అడిగేటప్పుడు విశ్వాసంలో అడగాలి. దేవుడు చేయగలడు లేదని నువ్వు అడిగితే నువ్వు సంతోషించేలాంటి గొప్ప కార్యాలు చేస్తాడు. అడుగుదామా? ప్రార్థనాపూర్వకంగా అడుగుదామా? ఏం కావాలని అడుగుతాం? హన్నా వాళ్ళ సంతానం గురించా తల్లి? రుణం అనే బంధకాల్లో నలిగిపోతున్న రుణాల నుంచి విడుదల కావాలని అడుగుతావా? లేకపోతే మా పొలాలు సరిగ్గా పండటం లేదయ్యా, ఈ సంవత్సరం పొలం పండటానికి సహాయం చేయి, నీ సాక్షార్థంగా వాడబడతానని అడుగుతావా? ఏం కావాలి? ఏదైనా అడిగే ముందు విశ్వాసంతో అడుగు. నా ప్రభు, నీ ఆశను బట్టి, నీ అచ్చాశక్తిని బట్టి దేవుడు అద్భుతం చేసి నీ కుటుంబంలో సంతానము లేని వారికి సంతానం ఇస్తాడు. మరొకరు పొలము సరిగ్గా పండకపోతే, ఇదిగో ఈ సంవత్సరం నుంచి చక్కటి నీ పొలం సమృద్ధి పంటనిస్తుందని నువ్వు నమ్ముతూ ప్రార్థనాపూర్వకంగా నీ వ్యవసాయాన్ని స్వేచ్ఛపరచు. పునర్ ఒకవేళ రుణ బంధకాలను కుంగదీస్తున్నాయా, నీ భర్త కష్టార్జితం, నీ బిడ్డల కష్టార్జితం ద్వారా దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదించి రుణాల నుంచి క్రమము క్రమంగా తొలగించి నిన్ను గొప్పవారినిగా చేస్తాడు. అటు కృప కావాలి అంటే ఇంతకుముందు ఏం అడగకపోయినా ఇప్పటి నుంచి విశ్వాసంతో ప్రార్థనాపూర్వకంగా బలిపీఠం దగ్గరకు వచ్చి అడుగు, నిన్ను బలవంతులుగా చేస్తాడు. ఇట్టి కృప నీకు తోడైండి నడిపించునుగా.